ఆకాశానికి ఆకాశమే పోలిక, సముద్రానికి సముద్రమే పోలిక, అలా రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే పోలిక అంటూ వాల్మీకి అనితర సాధ్యంగా చెప్పాడు. అలా కోదండరాముడు రావణుడిని సంహరించిన రోజు దసరా. భండన భీముడు అర్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరికా డాండడ డాండ డాండ నినదంబు లజాండము నిండ మత్త వేదండమునెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం రామదాసుగా ప్రసిద్ధి చెందిన కంచెర్ల గోపన్న రాసిన దాశరథి శతకంలోనిది. యుద్ధం చేయడంలో ప్రసిద్ధిగాంచినవాడు, భక్తజన బాంధవుడు, కోదండంతో ఉజ్వల బాణ తూణీరాలు వేయగల భుజ బల సంపదగల రాముడిని మించిన వేరే దేవుడు లేడని ఢం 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 అని డంకా బజాయించి భూమండలమంతా వినపడేలా మదించిన ఏనుగు మీదికెక్కి చాటుతాను అని తెలుగులో చెప్పాడు మన రామదాసు.